Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు నాకు చాలా హ్యాపీ మూమెంట్ ఒకటి జరిగిందండి. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో చూసేయండి. శ్రీజ పాప స్కూల్లోని గ్రాండ్ పేరెంట్స్ డే అని ఈరోజు సెలబ్రేట్ చేశారండి. సో ఎవరైనా గ్రాండ్ పేరెంట్స్ శ్రీజ పాపకి అవైలబుల్గా దగ్గరలో ఉంటే పంపించండి అని నేను ఆ స్కూల్లో అయితే వాళ్ళు ఫోన్ చేశారు నాకు. లక్కీగా మా అమ్మగారు నాన్నగారు ఇక్కడే ఉన్నారు. సరే ఉన్నారు కదా అని చెప్పేసి నేను వాళ్ళని పంపించాను అనమాట స్కూల్కి. వాళ్ళు ఏం చెప్పారంటే ఒక రెండు ఫోటోలు తీసుకొని పంపించేస్తామండి ఒక్క వన్ అవర్లో అని చెప్పారు. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. శ్రీజ పాపతోని ఇలాగా చూశారు కదా, పాదపూజ అన్నీ చేయించారనమాట. వచ్చిన గ్రాండ్ పేరెంట్స్ ఎవరి మనవరాళ్లతో మనవలతో వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు కానీ మా నానమ్మ తాతయ్యలు కానీ ఎవరైనా సరే అందరితో చేయించి ఇలాగా సన్మానం అవి చేశారనమాట. సాల్వా అవి కప్పి అన్నీ చేశారు. అది కాకుండా ఇంకా చిన్న చిన్న గేమ్స్ కూడా కండక్ట్ చేశారట. అన్నింటికన్నా హ్యాపీ మూమెంట్ నాకు ఏంటి అని అంటే, మా ఒక ఒక టెన్ కప్ ఒక సిక్స్ టు సెవెన్ కపుల్స్ దాకా వచ్చారంట ఈ గ్రాండ్ పేరెంట్స్. సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా వచ్చారంట. నేనైతే వెళ్ళటానికి అవ్వలేదు, ఆ రోజే మా ఇంటికి చుట్టాలు రావడం జరిగింది. సో నేను ఇంట్లో ఉన్నాను. ఇంకా ఇక్కడ సెలబ్రేషన్స్ అన్నీ జరిగినప్పుడు ఫుల్గా నేను వీడియో తీయడం అయితే నాకు జరగలేదు. ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన విషయం ఏంటి అంటే, ఈ గ్రాండ్ పేరెంట్స్ డేలోని మా అమ్మగారు నాన్నగారు అంటే శ్రీజ పాప అమ్మమ్మ తాతయ్య ఫస్ట్ ప్రైజు వాళ్ళకి వచ్చిందనమాట. అంటే బెస్ట్ గ్రాండ్ పేరెంట్స్గా ఇంతమందిలోని శ్రీజ పాప అమ్మమ్మ తాతయ్య అయితే సెలెక్ట్ అయ్యారనమాట. వాళ్ళకి ఇలాగా స్టేజ్ మీదకి పిలిచి ఇలాగా మా నాన్నగారికి అయితే క్రౌను, గోల్డెన్ క్రౌను, ఇంకా అమ్మగారికి అయితే సిల్వర్ది పెట్టారనమాట. శ్రీజ పాపను కూడా స్టేజ్ మీదకి పిలిచి ఆ డైరెక్టర్ స్కూల్ చైర్మన్ ఉన్నారు పున్నారెడ్డి గారు, ఆయన అయితే చాలా ఇలాగా క్రౌన్స్ అవి పెట్టారనమాట. నిజంగా ఈ రోజునైతే నేను అసలు లైఫ్లో మర్చిపోలేను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ చిన్న బాధ ఏంటంటే మేము అది దగ్గర నుంచి వెళ్ళి చూడలేకపోయాము అనే ఒక చిన్న బాధ. స్కూల్లో టీచర్స్ అందరూ కూడా ఇలాగా గ్రూప్ ఫోటో అయితే తీయించుకున్నారు. ఇంకా మా డాడీని ప్రత్యేకంగా పిలిచి ఒక చిన్న స్పీచ్ ఇవ్వమని కూడా చెప్పారంట. అసలు చెప్పాలంటే వీళ్ళు గురించి వాళ్ళకి తెలియదు, వాళ్ళ గురించి వీళ్ళకి తెలియదు, ఎప్పుడు స్కూల్కి కూడా వెళ్ళలేదు, జస్ట్ శ్రీజ పాపని దిగబెట్టడానికి తప్ప. సో ఇంకా ఇలా వెళ్ళి అక్కడ చిన్న స్పీచ్ కూడా ఇచ్చారు. అది కూడా ఒక హాఫ్ మినిట్ ఉంది, మీకు పెడుతున్నాను, చూసేయండి.
చాలా స్పీడ్లో గడిపారు, చాలా వేగవంతమైనటువంటి జీవితాల్లో గడిపారు. వాళ్ళకి మరి ఎవరు చూస్తారండి పిల్లల్ని? అందుకు అమ్మమ్మ తాత లేదా నాయనమ్మ తాత మొదలైన వాళ్ళు ఉండాలి. కానీ నవేడేస్ ఈ రోజుల్లో అది చాలా తక్కువగా ఉంది. వాళ్ళతో కలిసి ఉండడానికి జరగడం లేదు. వాళ్ళందరూ కూడా చాలామంది వృద్ధాశ్రమాల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.